చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, క్వశ్చన్ ఏకి సమాధానం అధ్యక్ష. అధ్యక్ష, ఇందులో సభ్యులు ఆయుష్మాన్ భారత్ యోజన గురించి వాటి యొక్క డీటెయిల్స్ గురించి అడుగుతా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మీ ద్వారా సభ దృష్టికి ఫస్ట్ ఈ ఆయుష్మాన్ భారత్ యోజన అనే కార్యక్రమం ఏంటనేది చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.
మొత్తం అందరికీ విధంగా ఇలాంటి దిగొస్తూ కూడా సస్పెన్షన్ అనౌన్స్ చేస్తాను.
అధ్యక్ష, ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో పేదవాడికి ఏదైనా ఒక కష్టం వస్తే అధ్యక్ష, ఆ కష్టానికి వారికి దిక్కుతోచని పరిస్థితుల్లో అధ్యక్ష, ఒక గుండె జబ్బు వచ్చినా, ఒక కిడ్నీ జబ్బు వచ్చినా, ఏదన్నా వస్తే ఒక కాన్బట్ పరిస్థితుల్లో పేదవాడి ఆరోగ్యము పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఈ రాష్ట్రంలో.
అలర్ట్గా ఉండమని అందరూ.
మరి ఇలాంటి పరిస్థితుల్లో అధ్యక్ష, వాళ్ళ కష్టాలన్నీ కూడా చూసి ఆ కష్టాలకు సంబంధించి ఆ దివంగత నేత ఆనాడు ఎంతో వేదన పడ్డాడు అధ్యక్ష. ఆ వేదన పడి అలాంటి కష్టానికి ఒక సమాధానంగా ఉండాలని చెప్పి అధ్యక్ష,
నేను కూడా కొట్టానా? నేను కూడా కొట్టానా?
అలాంటి కష్టాలకు ఒక సమాధానంగా ఒక గొప్ప పథకాన్ని అధ్యక్ష, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ రాష్ట్రంలో దాన్ని తీసుకువచ్చినటువంటి ఘనత ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అధ్యక్ష. ఈ పథకం అధ్యక్ష 2007లో అధ్యక్ష ఈ పథకాన్ని ఆ దివంగత నేత తీసుకొచ్చారు అధ్యక్ష. మరి అధ్యక్ష, ఈ పథకం తీసుకొచ్చినటువంటి ఒక డెకేడ్కి అధ్యక్ష, అంటే అధ్యక్ష 10 సంవత్సరాల తర్వాత అధ్యక్ష, ఇది ఆ రోజు ఆనాటి ఆ ఆరోగ్యశ్రీ పథకము ఈ ఆయుష్మాన్ భారత్కి ఇన్స్పిరేషన్గా నిలిచింది అధ్యక్ష. ఒక డెకేడ్ తర్వాత అంటే 2018 సంవత్సరంలో అధ్యక్ష కేంద్రం ఇన్స్పైర్ అయ్యి అధ్యక్ష దేశవ్యాప్తంగా కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ దీన్ని ఆయుష్మాన్ భారత్ యోజన అనే పేరుతో మరి ఆరోగ్యశ్రీని ఇన్స్పైర్ అయ్యి తీసుకొచ్చినటువంటి పథకము ఈ ఆయుష్మాన్ భారత్ పథకం అధ్యక్ష. అధ్యక్ష, ఈ పథకం అధ్యక్ష ఆరోగ్యశ్రీ పథకం అధ్యక్ష. అధ్యక్ష, సభ్యులు ఆరోగ్యశ్రీ పథకం గురించి చెప్తూ ఉంటే ఈ విధంగా అల్లరి చేయటము అంటే ఎంత ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు అధ్యక్ష. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, ఆరోగ్యశ్రీ గురించి అధ్యక్ష పూర్తిగా chandrababu naidu హయాంలో అనారోగ్యశ్రీగా మార్చారు అధ్యక్ష. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, ఆ దివంగత నేత ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు అధ్యక్ష 942 పథకాలని ప్రొసీజర్స్ ఇంట్రడ్యూస్ చేశారు అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అధ్యక్ష, ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ హయాంలో అధ్యక్ష వీళ్ళు అనారోగ్యశ్రీగా ఆరోగ్యశ్రీని ఎందుకు మార్చారంటున్నాను అధ్యక్ష. 117 ప్రొసీజర్లు మాత్రమే కళ్ళకు కనిపించాయి అధ్యక్ష. అది కూడా అధ్యక్ష అరా కొరగా అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష, వైఎస్ఆర్ గారు 942 పథకాలు ప్రొసీజర్స్ ని ఆరోగ్యశ్రీలో తెస్తే ఒక 117 అధ్యక్ష, 1059 అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చే ముందు 1059 ఉన్నటువంటి ప్రొసీజర్స్ అధ్యక్ష మళ్ళా మన జగనన్న ప్రభుత్వంలో అధ్యక్ష ముఖ్యమంత్రి గారు 2446 ప్రొసీజర్స్ కి పెంచారు అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష అక్కడి నుంచి మళ్ళా తీసుకుంటే అధ్యక్ష ఈ రోజు జగనన్న ప్రభుత్వం అధ్యక్ష 3255 ప్రొసీజర్స్ కి పెంచింది అధ్యక్ష. అంటే అధ్యక్ష ఒక్కసారి ఆలోచించండి అధ్యక్ష, 3138 ప్రొసీజర్స్ తండ్రి బాటలో తనయుడుగా ఈరోజు జగనన్న ఈ రాష్ట్రంలో 3138 ప్రొసీజర్స్ ని తీసుకొస్తే అధ్యక్ష 100 చిల్లర అధ్యక్ష వీళ్ళకి కనిపించినాయి, 100 చిల్లర వీళ్ళకి కనపడ్డాయి అధ్యక్ష. అంటే ఆలోచించండి అధ్యక్ష, 3138 ప్రొసీజర్స్ ఎక్కడ, వీళ్ళు ఇచ్చినటువంటి 100 ప్రొసీజర్స్ అరాకొర అమలు ఎక్కడ అధ్యక్ష? దీన్ని బట్టి ఆలోచించుకొని అసలు అల్లరి చేయాలా, ఆరోగ్యశ్రీ గురించి తెలుసుకొని వెళ్ళి అయ్యా మేము ఈ పథకాన్ని ఎందుకు అమలు చేయలేకపోయామని ఆత్మవిమర్శ చేసుకోవాలని టీడీపీ వాళ్ళు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష మీ ద్వారా అధ్యక్ష. అలాగే అధ్యక్ష సభ్యులు అడిగిన వివరాలు 2019 నుంచి 20 వరకు అధ్యక్ష ఆయుష్మాన్ భారత్కి సంబంధించి అధ్యక్ష 556 కోట్ల 91 లక్షలు ఇచ్చారు అధ్యక్ష. అలాగే for the financial year 2021 అధ్యక్ష 261.23 crores అధ్యక్ష. For the financial year 21 to 22 అధ్యక్ష 335.04 crores అధ్యక్ష. అలాగే అధ్యక్ష for the financial year 2022 to 23 అధ్యక్ష 361.57 crores అధ్యక్ష. టోటల్ అధ్యక్ష ఈ 4 ఇయర్స్ ఫైనాన్షియల్ ఇయర్స్కి సంబంధించి ఫ్రమ్ 2019 to 23 అధ్యక్ష 1514.75 crores అధ్యక్ష. అధ్యక్ష క్వశ్చన్ బికి సమాధానం అధ్యక్ష. ఆరోగ్యశ్రీలో ఈ మన ఆయుష్మాన్ భారత్లో ఎన్ని ప్రొసీజర్స్ ఉన్నాయని అడుగుతున్నారు అధ్యక్ష. 1949 ప్రొసీజర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా ఇప్పటికీ వీళ్లకు ఈ ఆయుష్మాన్ భారత్ తరఫున ఎలిజిబుల్ ఫ్యామిలీస్ అన్ని కూడా 55,30,825 lakhs అధ్యక్ష. మొత్తం మీద 55 లక్షల ఈ చిల్లర ఏదైతే ఉందో ఇవన్నీ ఫ్యామిలీస్ కూడా ఈ అకార్డింగ్ టు SCCC survey 2011 ద్వారా మనము వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతా ఉన్నారు అధ్యక్ష.
చిన్న కాంట్రవర్సీ కూడా లేకుండా మీ యొక్క ఎంపిక ఏకగ్రీవంగా చేసుకున్న సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేసి ముందుకు పోవాల్సిన సందర్భం అధ్యక్ష. కానీ తొలి ప్రసంగంలోనే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాలు కానీ, సభ్యులు మాట్లాడే విషయాలు కానీ అడుగడుగునా ప్రతిపక్షాన్ని కించపరిచే విధంగా ఏదో ఇప్పుడు వారు మాట్లాడుతూ ఉంటే ప్రజలు ఇచ్చిన స్థానం అధ్యక్ష, వారికి కానీ మాకు కానీ ఆ విషయం మర్చిపోతున్నారు. మేము కూడా రాజకీయాల్లో మీరు చరిత్ర మర్చిపోతే ఎవరేం చెప్పలేరు, కానీ మీది కూడా ఒక రాజకీయ కుటుంబం. మీ తండ్రి గారు కూడా ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన కూడా పార్టీలో ఉన్నారు. ఆయన కూడా ఏ విధంగా వచ్చే 78లో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు అధ్యక్ష, ఆయన రెడ్డి కాంగ్రెస్లో గెలిస్తే 4 రోజుల్లో మళ్ళా పార్టీకి వచ్చేస్తే భారత శ్రీరామూర్తి గారు ఎంత విమర్శించారంటే మీకంటే ఘాటుగా విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆ చరిత్ర ఒకసారి చూసుకోండి. అక్కడి నుంచి ప్రారంభమైన చరిత్ర అదే ఒప్పుకోండి, మీ తండ్రి చేసిన తప్పని ఒప్పుకోండి, చెప్పండి.
తండ్రికి తగ్గ తనయుడని చెప్పుకుంటున్నారు కదా మీరు. ఆ విషయాలే చరిత్ర ఎవరు మార్చలేం కదా, చరిత్ర ఎవరు మార్చలేము.
Please please silence,
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరిగా దశ
please please.
చరిత్రలో నీతి
ఒక్క నిమిషం ప్లీజ్ please please.
అధ్యక్ష,
Chandrababu Naidu గారు
నేను ఎవరిని కించపరచాలని లేదు. At the same time.
please Please. Shri Bendalam Ashok, Naidu, Balakrishna, Shrimati Adireddy Bhavani, Shri Gorantla Butchaiah Chowdary, Shri Nimmala Shri Kadakamsetti Venkata Naidu, Shri V Bhogeswararao, Shri Gade Rammohan, Shri Venugopal Babu, Shri Naidu, Shri Nimmala Ramanaidu, Shri G Gottipati Ravikumar, Eluru Sambasivarao, Prasad, Shri Bala Veeranjaneya Swamy. These members are suspended for the day.